యేసుక్రీస్తు ప్రభు మూడు మేకులు పీక్కోలేకపోయాడు, ఏం బ్లడ్ ఉండదు అన్నాడు. మరియమ్మ ఒక మనిషి, మనిషిలోంచి పుట్టాడు యేసు. మరియమ్మ మనిషి కాబట్టి యేసు కూడా మనిషి. మరియమ్మ బ్లడ్ మామూలు మనిషి, మామూలు బ్లడ్, యేసు బ్లడ్ కూడా మామూలు బ్లడ్డే అన్నప్పుడు డాక్టర్ కొండవీటి బాబురావు ఊరుకోడు కదా. నిన్ను నన్ను ప్రపంచాన్ని తడుపుతున్న ఈ సిలువ రక్తములో ఉన్న స్పెషాలిటీ. మరియమ్మ మనిషి, యేసు కూడా మనిషి. మరియమ్మ రక్తం మామూలు రక్తం, యేసు రక్తం కూడా మామూలు రక్తం. ఏంటి స్పెషాలిటీ? అక్కడ బట్టలు కూడా సరిగా లేవు, చిన్న క్లాత్ కట్టుకున్నాడు, ఈ ధోవతి కట్టుకున్నాడు, చిన్న ఇక్కడ చిన్న క్లాత్ కట్టుకొని ఇటొక మేకు అటొక మేకు బాదారు, నెత్తి మీద ఏమైనా ముళ్ళకమ్మ పెట్టారు, రెండు కాళ్ళు కలిపి ఇంకో బారు మేకు కూర్చారు. అరే దిగలేకపోతున్నాడు ఏంటి ఆయన? ఈయనంటండి మీరు నమ్ముకునేది ఏం బ్లడ్ సార్ ఏందన్నాడు. రండి, యేసు రక్తము ఈ రాత్రి మీతో మాట్లాడుతుంది. ఆ రక్తం ద్వారా నీకు స్వస్థత. యేసుక్రీస్తు ప్రభు మరియమ్మలో నుంచి పుడుతుందా సార్? అసలు పరిశుద్ధాత్మతో యేసు ప్రభు పుట్టాడు. సరోగసి అని వచ్చింది మొన్న ఒకటి. సరోగసి, సరోగసి అంటే ఏంటంటే ఈ మధ్య సినిమా యాక్టర్లు అండ్ టాలీవుడ్ బాలీవుడ్ వాళ్ళు స్పోర్ట్స్ మెన్స్ ఈ పని చేస్తున్నారు. అదేంటంటే సరోగసి అంటారు. సరోగసి అంటే ఏంటంటే పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతో సంసారం చేసి పిల్లల కంటే వీళ్ళ అందము గ్లామర్ పోయిద్దని సరోగసిని వాడుతున్నారు. అంటే ఏంటంటే అద్దె గర్భం. ఆ వ్యక్తికి కొంత డబ్బు ఇస్తారు, పది లక్షలు ఒక ఐదు లక్షలు ఇస్తారు. సినిమా యాక్టర్లు కదా వీళ్ళు, వీళ్ళ గ్లామర్ పోకూడదని సరోగసి తీసి ఇప్పుడు ఈ ఈ అమ్మాయిది ఈ ఈ అబ్బాయిది వీళ్ళ భార్య భర్తలది భర్త వీర్యము అండ్ భార్య గర్భంలో ఉన్నటువంటిది తీసి ఆ అద్దె గర్భం కొనుక్కున్నటువంటి అమ్మాయిలోనికి ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఆ అమ్మాయికి పాతిక నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. ఆ అమ్మాయి వీళ్ళ బంధువు అయి ఉండాలి. ఆ అమ్మాయి ఒకే ఒక కానుపుకు ఒప్పుకోవాలి. రైట్, పది లక్షలు ఇస్తారు, అద్దె గర్భాన్ని వాడుకుంటున్నారు ఈ సినిమా యాక్టర్లు. ఆ పిల్ల పుట్టిన వెంటనే, పిల్లడో బాబు పుట్టిన వెంటనే వీళ్ళు తీసుకొచ్చేసుకుంటున్నారు. ఇంకా ఆ అమ్మాయి అట్లాగ ఉండిపోద్ది, రెండో కాన్పుకి అవకాశం లేదు. ఇది సరోగసి. సరోగసి ద్వారా వీర్య కణాలు ప్రొడ్యూస్ చేసి పిల్లల్ని పుట్టిస్తుంటే, ఎరా పిచ్చోళ్ళారా అని నేను మాట్లాడుతున్నాను, మీరు కాదండి, వేరే వాళ్ళు మాట్లాడిన వాళ్ళు. సరోగసి ద్వారా పిల్లలు పుడుతుంటే పరిశుద్ధాత్మ దేవుడు పిల్లలు పుట్టించడా? ఏం సార్? ఈ రాత్రి మీకు చాలా సంఘటనలు చెప్పాలి. యేసు రక్తము టాపెస్ట్ థింగ్.
యేసు రక్తంలో పాపము లేదు. యేసు ప్రభు మరియమ్మ కడుపులోంచి పుట్టాడు, కాదంటలేదు. కానీ పుట్టించింది ఎవరు? దేవుడు. ఎట్టా పుట్టించాడు? గర్భం ఎట్ట దాల్చింది ఆమె? పరిశుద్ధాత్మతో దాల్చింది. మూడు చోట్ల దొరికింది యేసు ప్రభు రక్తం. అమెరికా, కాలిఫోర్నియా, రాన్ వయట్, మీరు కొంతమంది చూసుంటారు ఆయన ఇచ్చిన రిపోర్ట్స్ అండ్ ఆర్కియాలజిస్టులు తీసిన రిపోర్ట్స్. యేసు రక్తము టాపెస్ట్ థింగ్ నంబర్ వన్. యేసు ప్రభు రక్తం ఎక్కడ దొరికిందంటే కల్వరి కొండ కింద దొరికింది. యేసు ప్రభు వారు లాస్ట్లో సిలువ మీదకి ఎక్కి పెద్ద గావుకెక్కి వేసి చనిపోయారు. చనిపోయినప్పుడు భూకంపం వచ్చింది. పరిశుద్ధుల సమాధులు తెరవబడి కొంతమంది లేచి బయటకు వచ్చారు. భూకంపం వచ్చినప్పుడు అది కల్వరి కొండ మీద యేసు ప్రభు సిలువ వేయబడుతున్నాడు కదా, కల్వరి కొండ కింద లోపల గుహ, కేవ్ గుహ. యేసు ప్రభు పెద్ద కేక వేసిన వెంటనే భూకంపం వచ్చినప్పుడు యేసు ప్రభు ఎక్కిన సిలువ వేయబడుతున్న కొండ కల్వరి కొండ కూడా దగ్గర కూడా భూకంపం వస్తే ఆ కల్వరి కొండ చీలింది. యేసు ప్రభు కాళ్ళ కింద చీలిపోతే యేసయ్య ఆరు లీటర్ల బ్లడ్ అంతా కారిపోయి లాస్ట్లో రెండు మూడు చుక్కలు ఉంటే ఆ రెండు మూడు చుక్కలు కారి చీలిపోయిన భూమి లోపలికి వెళ్ళింది. అప్పుడు ఇట్లాంటి మందస్సం ఉందే, jerusalem మందస్సం, ఆ మందస్సాన్ని కల్వరి కొండ కింద పెట్టారు ఆనాడు లేవి యాజకులు. ఆ మందస్సం మీద వెళ్ళి పండి రెండు మూడు చుక్కలు. ఈ California Ron Wyatt and team archaeologist అయిన కొంతమంది శాస్త్రవేత్తలను, డాక్టర్లను లోపలికి తీసుకుని వెళ్ళి చూస్తే ఈ మందసాన్ని మొత్తాన్ని కడిగి దులిపి నీళ్లతో చక్క కడిగితే దుమ్ము కొట్టుకుపోయిన మందసం కొన్ని వందల సంవత్సరాల క్రితం కదా, దుమ్ము కొట్టుకుపోయి క్లీన్ చేస్తే ఆ రెండు మూడు చుక్కలు మాత్రం అలాగే ఉన్నాయి. అప్పుడు అర్థమైంది, హో ఇది బ్లడ్ చుక్కలు రా, యేసు ప్రభు బ్లడ్ చుక్కలు అతుక్కుపోయినాయి. ఎండిపోతే ఇంకా అట్లా పొడి పొడిగా ఉంటే బ్లేడ్ పెట్టి ఆ పొడిని గీరి పొట్లం కట్టి ల్యాబులకి పంపించారు. అవి పిచ్చి పిచ్చి ల్యాబులు కాదు, government international approved blood test ల్యాబ్లో పొడి పంపించారు, బ్లడ్ పొడి. Number one. Number two, యేసు ప్రభు బ్లడ్ ఎక్కడ దొరికిందంటే కైపా భవంతి నుంచి కల్వరి కొండ దాకా యేసు ప్రభు సిలువ మోసాడు కదండి. ఈ కైపా భవంతి నుంచి కల్వరి కొండ దాకా ఈ గ్యాప్ ఎంత అనుకున్నారు? రెండు వేల అడుగులు. ఈ రెండు వేల అడుగులు యేసు ప్రభు సిలువ మోసుకుంటూ వెళ్ళాడు కదా, వయా డోల్రస్ అంటారు. ఆ వయా డోల్రస్ సిలువ మోసుకుంటూ వెళ్ళి వెళ్ళినప్పుడు పద్నాలుగు చోట్ల సిలువ కింద పడేశాడు యేసు ప్రభు సిలువ మోయలేక. ఎనిమిదో చోట సిలువ కింద పెట్టి మోయలేక పెట్టినప్పుడు ఒక ఆడపడుచు వచ్చింది. ఆమె దగ్గర క్లాత్ ఉంది, క్లాత్ ఆ క్లాత్ పట్టుకుంది. యేసు ప్రభు ఫేస్ని చూస్తుంది, సిలువ కింద పెట్టాడు, ఏడుస్తుంది. అప్పుడు యేసయ్య అన్నాడు, అమ్మ నా కోసం ఏడవబాకండి, నీకోసం నీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పాడు. ఆమె దగ్గర ఇట్లాంటి క్లాత్ ఉంటే యేసు ప్రభు ముఖాన్ని ఇట్లా అద్దింది క్లాత్తో, బ్లడ్ చుక్కలు ఆ క్లాత్ మీద పడి. ఆమె పేరు బైబిల్లో ఉండదు, యోసిఫస్ గ్రంథాల్లో ఉంటుంది. ఆమె పేరు వెరోనికా. ఆడపిల్లలు పుడుతుంటే చాలా మంది ఆ పేరు పెట్టుకుంటున్నారు. యేసు ప్రభు ముఖాన్ని అద్దిన ఆడపడుచు వెరోనికా. ఆ క్లాత్ ఇప్పుడు కూడా ఉంది, నేను వెళ్ళినప్పుడల్లా చూస్తుంటాను. దాంట్లోంచి కూడా తడిపి రెండు చుక్కలు తీసి బ్లడ్ టెస్ట్ ల్యాబ్లకు పంపించారు, ల్యాబొరేటరీకి. Number two.
నెంబర్ త్రీ, మూడోది ఆ ప్లేస్ నేను చూడలా. అదేంటంటే యేసు ప్రభు అంగి, సిలువేసినప్పుడు అంగి ఉంది కదండి, ఆ అంగి యేసు ప్రభు అంగిని కత్తిరించల, దానికి చీట్లేసి ఒకడు పంచుకున్నాడు కదా, దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు రోములో పెట్టారు. Italy capital Rome, Saint Petersburg church లోపల అద్దాల్లో పెట్టారు. ఆ క్లాత్ ఇప్పుడు కూడా ఉంది. ఆ క్లాత్లో మీద కూడా బ్లడ్ చుక్కలు అయి ఉంటే దాన్ని తడిపి తీసి బ్లడ్ టెస్ట్కి పంపించారు. మూడు ప్లేసుల్లో, రెండు ప్లేసులు నేను చూశాను. మూడో ప్లేస్ క్లాత్ యేసుప్రభు అంగి నేను చూడలేదు, రోము నేను వెళ్ళలేదు. ఆ మూడు ప్లేసుల్లో నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్ళి బ్లడ్ టెస్టులు చేసి రిపోర్ట్ ఏమొచ్చింది తెలుసా? ఈనాడు ఒక కులము, ఒక మతము, ఒక డాక్టర్లు, ఒక ఇంజనీర్లు, టాపెస్ట్ పీపుల్ పిచ్చి పిచ్చిగా యేసు ప్రభు నమ్మట్లేదండి. ఆయనలో సత్యం ఉంది కాబట్టే యేసు ప్రభు బ్లడ్ రిపోర్ట్ నెంబర్ వన్, యేసుక్రీస్తు రక్తములో ఎప్పటికీ జీవం ఉన్నది అని వచ్చింది. There is a life in the blood of Jesus still. ఇప్పుడు కూడా యేసు రక్తములో జీవం. బా, ఇది నమ్మశక్యంగా ఉండదు. నిజమేనా బాబురావు గారు అని నన్నే చాలా మంది ప్రశ్న వేశారు. ఇంపాసిబుల్ ఇది, కానీ గాడ్ have possible. ఎందుకు తెలుసా? ఇప్పుడు ఆడవాళ్ళు కూరగాయలు కోస్తుంటారు, అప్పుడప్పుడు చేయి కట్ అవుతుంది, రెండు మూడు చుక్కలు బ్లడ్ కింద పడింది. మీకు తెలుసా? రెండు మూడు చుక్కలు బ్లడ్ కింద పడ్డ ఐదు నిమిషాల్లో చచ్చిపోయింది. రోడ్ల మీద యాక్సిడెంట్ అయితే కాలో చేయి ఇరిగితే బ్లడ్ రోడ్డు మీద పోతే ఐదు నిమిషాల్లో కిల్లో. అందుగురించి ప్రతి వ్యక్తి రక్తదానం చేసేటప్పుడు టూ ఫిఫ్టీ ఎంఎల్ రక్తదానం చేస్తారు. అది ప్యాకెట్లోకి ఎక్కిస్తారు డైరెక్ట్గా. డైరెక్ట్గా ప్యాకెట్లోకి ఎక్కించి తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెడతారు, ఫ్రిజరీస్లో. అప్పుడు చచ్చిపోదు ఆ బ్లడ్. కింద పడిందా అవుట్. యేసు ప్రభు రక్తం పడింది రెండు మూడు చుక్కలు ఈ మందసు మీద, ఇప్పటికీ జీవం. నెంబర్ టూ రిపోర్ట్, యేసుక్రీస్తు ప్రభు రక్తములో ఇంకోటి ఏమంటే తెలుసు నాన్న? పురుషునికి సంబంధించిన క్రోమోజోములు కణాలు ఒక్కటి కూడా లేదంటండి. ఎందుకు? ఎందుకంటే యేసు ప్రభు వారు గర్భం పుట్టింది, మరియమ్మ గర్భం ధరించింది. యోసేపు మరియ ఇద్దరు దాంపత్యం చేస్తే పుట్టాడా యేసయ్య? కాదు, పరిశుద్ధాత్మతో పుట్టాడు కాబట్టే, పరిశుద్ధాత్మతో పుట్టాడు కాబట్టి, యోసేపు మరియమ్మ ఇద్దరు దాంపత్యం చేస్తే పుట్టలేదు కాబట్టి there is no male chromosomes in the blood of Jesus. ఏంటనుకుంటున్నారండి యేసు ప్రభు తిరుపతిలో కూర్చొని మీకేం అర్థం కావట్లా? నా దేవుడు సూపర్ గాడ్.
ఆయనే దేవుడు. He was the real God and reality. Reality. నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అన్నవాడు ప్రపంచంలో యేసు ఒక్కడే. అమ్మా అని ఒక వ్యభిచారిని పిలిచే ధైర్యము, ఆ గట్స్ ఉన్నవాడు యేసు ఒక్కడే. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. గుడ్డేటుగా నమ్మటం కాదు, కమ్ అండ్ టేస్ట్. మూడో రిపోర్ట్, యేసుక్రీస్తు ప్రభు బ్లడ్లో మూడో రిపోర్టు డాక్టర్లకు దెబ్బగా మైండ్ పోయి మైండ్ మండించింది వాళ్ళకి. ప్రపంచంలో ఒక ఆడపిల్ల పుట్టాలన్నా ఒక మగపిల్లవాడు పుట్టాలన్నా తల్లివి ఇరవై మూడు, తండ్రివి ఇరవై మూడు క్రోమోజోములు కలిపి పుడతాం. ఇరవై మూడు ఇరవై మూడు నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయండి మనందరిలో. ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల నలభై కోట్ల మంది ప్రజల జనాభా, చచ్చిపోయిన వాళ్ళలో రేపు పుట్టబోతున్న కోట్ల నలభై ఆరు క్రోమోజోములు. ఆడపిల్లలు పుట్టాలంటే నలభై నాలుగు ఎక్స్ ఎక్స్ అయితే ఆడపిల్లలు పుడతారు. మగపిల్లలు పుట్టాలి నలభై నాలుగు ఎక్స్ వై కలిస్తే మగపిల్లలు పుడతారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు రక్తములో నలభై ఆరు లేవు, మరియంలోంచి పుట్టాడు కాబట్టి ఇరవై మూడు కూడా లేవు, ఇరవై నాలుగు క్రోమోజోములు అన్ని థర్డ్ బ్లడ్ రిపోర్ట్ వస్తే bible పండితులు డాక్టర్స్ దాన్ని ఏం కన్ఫర్మ్ చేశారు తెలుసా? మరియంలోంచి పుట్టాడు కాబట్టి ఇరవై మూడు క్రోమోజోములు, మరియమ్మవి ఇరవై నాలుగవది why chromosome పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేసింది. ఇప్పుడు కొట్టండి చప్పట్లు.